జై శ్రీరామండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, హైదరాబాద్లో వన్ డే బ్యాక్ ఒక అక్కా చెల్లెలు ఇద్దరు పురుగుల మందు తాగి సూసైడ్ చేసుకుని చనిపోయారు. టాపిక్లోకి వెళ్తే ఎంత బాధాకరమైన విషయం అంటే, ఏడుగురు ఆడపిల్లలు, ఒక మగపిల్లాట. ఆ పిల్లాడి తమ్ముడు దుబాయ్లో ఉద్యోగం చేసుకుంటున్నాడు. వాళ్ళు ఉంటున్న హైదరాబాద్ అపార్ట్మెంటు తమ్ముడి పేరుతోనే ఉంది. తండ్రి మిలిటరీలో చేసి రిటైర్ అయ్యారు. ఉన్నారా చనిపోయారా పర్టికులర్గా తెలియదు. తీరా చూస్తే వీణావాణి అనే ఇద్దరు ఆడపిల్లలు పురుగుల మందు తాగి మంచం మీద పడి చనిపోయారు. చుట్టుపక్కల వాళ్ళకి దుర్వాసన వస్తే వాళ్ళు తీసుకెళ్ళి పోలీస్ కంప్లైంట్, పోలీసులకు కాల్ చేస్తే తెలిసి వాళ్ళకి వాసన ఏంటో తేడాగా ఉందని అప్పుడు తెలిసింది. టాపిక్లోకి వెళ్తే అండి, ఇద్దరు అక్క చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలని వాళ్ళ ఫాదర్ చూస్తే పాపం పెళ్ళిళ్ళు చేసుకోలేదు. దాని తర్వాత పెళ్ళిళ్ళు అవ్వటం లేదేంటని మానసిక పరిస్థితి బాగోలేదంటున్నారు. వీళ్ళతో పాటే ఇంకో సిస్టర్ ఉండేవారట, వీళ్ళ చెల్లెలు సాధనం ఏదో పేరు చెప్తున్నారు ఆవిడ. ఆవిడ మ్యారేజ్ అయిపోయి వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళ సాధన అనే సిస్టర్ మాట్లాడి కూడా టెన్ డేస్ పైనే అవుతుందట. చూసారండి, ఏడుగురు పుట్టారు, ఒక మగపిల్లాడు. ఆడపిల్లలు ఫోన్ ఎత్తకపోతే ఒక గంట అక్కలు ఏమయ్యారు, చెల్లెళ్ళు ఏమయ్యారు అని పలకరించుకునే బంధాలు కరువైపోతున్నాయి. ఎంతసేపు డబ్బు, మొండితనం, పాకులాడటం, ఒకళ్ళొకళ్ళు వాదనలు పెట్టుకోవడం, గొడవలు పెట్టుకోవడం, ఫోన్లు మాట్లాడుకోవడం మానేయడం, మొహాలు మార్చుకోవడం, ఫోన్లు ఎత్తకపోవడం, ఇదే కదా అందరిళ్ళలో. సొంత అక్క చెల్లెళ్ళు ఇంట్లో చచ్చిపోయినా కూడా పట్టించుకొని జనాలు. ఏంటి ఏమొస్తుంది? ఒక ఆరుగురు ఏడుగురు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నప్పుడు ఒక ఇద్దరు మాట్లాడుకోకపోతే తక్కిన ఇద్దరు కల్పించుకుని దాన్ని సరిచేయాల్సిన బాధ్యత ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకు ఉంది. మనందరం ఒక కడుపులో పుట్టాం కదా, మనం ఎందుకు ఇలా ఉండాలి అని. మనకెందుకు వాళ్ళిద్దరు మాట్లాడుకోకపోతే ఇంకో నాలుగు మాటలేసి చెప్దాము, ఇంకో నాలుగు మాటలేసి ఇంకా పెంచుదాం, వాళ్ళ తగాదాలు అనుకునే వాళ్ళే ఉన్నారే తప్ప అక్కా చెల్లెళ్ళలో కూడా కలిసి ఉండేవాళ్ళు కనిపించట్లేదు. సరే, వాళ్ళే మూర్ఖులు, వాళ్ళే మొండి మొండితనం గలవాళ్ళు, వీణావాణి అనుకుందాం పోను. సపోజ్ మీ రెస్పాన్సిబిలిటీగా మీరు వాళ్ళతో పాటు పుట్టినందుకు వాళ్ళు బతుకున్నారా చచ్చారా, అసలు వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఏంటని కనీసం ఒక పది నిమిషాలు ఫోన్ చేసి కనుక్కునే ఇదే లేదు. సరే, నచ్చలేదనుకోండి, వాట్సాప్ ఓపెన్ చేస్తే ఏ మనిషి అయినా మన ఫ్రెండ్సే చూడండి, వాట్సాప్లో వాళ్ళు ఎన్నింటి దాకా ఉన్నారు, ఎన్నింటి దాకా చాట్ చేశారు, లేకపోతే నాలుగు రోజుల పాటు వాళ్ళు వాట్సాప్ వాడట్లేదని మనకే తెలుస్తుంది కదా. ఒక ఫ్రెండ్స్ కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ మెసేజ్లు కానీ కామెంట్లు రోజు పంపించే వాళ్ళు పంపించకపోతేనే మనం ఆలోచిస్తున్నాం. అలాంటిది సొంత అక్క చెల్లెళ్ళు పది రోజుల పాటు కుళ్ళిపోయి శవాలు పోలీసులు తీసుకెళ్ళలేని దుర్భరమైన వాసనలు వస్తుంటే ఎక్కడికి పోతుంది ఈ సమాజం? పెళ్ళిళ్ళు అనేవి దేవుడు రాసే రాతలండి, ఏదైనా చెప్తాను నేనైతే ఖచ్చితంగా.
ఇలా ఏదన్నా మ్యారేజ్లు కుదరకపోయినా చేసుకోకపోయినా ఇళ్లల్లో పడి మగ్గిపోవాల్సిన అవసరం లేదు. బోల్డ్ సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి. చక్కగా చక్కగా కృష్ణ టెంపుల్కో, బాబాగారి టెంపుల్కో, లేకపోతే ఆశ్రమాలకో వెళ్ళిపోయి, లేకపోతే ఆ మతం కాకపోతే వేరే మతమైనా చక్కగా మీకు సంబంధించిన వాళ్ళకి వెళ్ళి చక్కగా ట్రస్టుల్లో చేరి సేవ చేయండి. ఎంతోమందికి ఎన్ని ఉన్నాయండి బయటికి వెళ్ళిపోవడానికి. పెళ్ళి పిల్లలు ఇవేనా మనం బతకడానికి? పెళ్లి పిల్లలు వీళ్ళేనా అండి? ఎంతమంది మన బంధువులు అవుతారు అప్పుడు? ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసుకోండి, చక్కగా ఒక ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేసుకోండి. ఏ గ్రూపులు వాళ్ళకి ఆ గ్రూపులు ఫ్రెండ్స్ ఉంటున్నారు. చక్కగా పెళ్ళి వద్దనుకున్న వాళ్ళు ఉంటే చక్కగా ఆశ్రమాలకు వెళ్ళిపోండి. వెళ్ళిపోయి అక్కడ సేవ చేసి మీ ఇంటికి మీరు వచ్చేసేయండి తిరిగి. పెళ్ళి కాలేదని బాధ, పక్కవాడు మాట్లాడట్లేదని బాధ, ఎదురింటి వాడు కబుర్లు చెప్పట్లేదని బాధ. వీళ్ళకు కూడా అపార్ట్మెంట్లో వాళ్ళకి తగాదాలంటే అవుతున్నాయి. చాలా గొడవలు పెట్టిన వాళ్ళు ఖాళీ చేయించేద్దాం అనుకున్నారు, కానీ ఖాళీ చేయించలేదు వాళ్ళ సొంత ఇల్లని. దేనికి ఖాళీ చేస్తారు? ఎవడు ఒకరితోనే ఎవడు తగాదాలు పెట్టుకోరు కదా. రెండు వైపులా చేతులు కలిస్తేనే కదా తగాదాలు. ఎందుకు గొడవలు పట్టడం అసలు అపార్ట్మెంట్లో? అపార్ట్మెంట్లో దిగారు అంటే వాడికి డిప్రెషన్ రావాల్సిందే, వాళ్ళకి మానసిక రోగాలు రావాల్సిందే, లేకపోతే వాడికి మెంటల్ రావాల్సిందే, లేకపోతే వాడికి సైకోసిస్ రావాల్సిందే. ఇవన్నీ అపార్ట్మెంట్లకు వెళ్తే వస్తాయి. లిఫ్ట్లో వెళ్తే తప్పు, నవ్వకపోతే తప్పు, మాట్లాడకపోతే తప్పు, నుంచుంటే తప్పు, పార్కింగ్ కొంచెం ముందుకు వస్తే తప్పు, గీత లోపలికుంటే తప్పు, గీత అవతలుంటే తప్పు, ఆవిడ మంచి చీర కట్టుకుంటే తప్పు, చీర కట్టుకోకపోతే తప్పు. ఇన్ని తప్పుల మధ్యలో అపార్ట్మెంట్లో బతకాలి. పాపం మా అక్క చెల్లెలిద్దరికి ఏం కష్టం వచ్చిందో వీణావాణికి. వాళ్ళ ఆత్మల శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి పనులు ఏ ఆడపిల్లలు చేయమాకండి. పెళ్ళిళ్ళు కాకపోతే వచ్చిన నష్టమేమీ లేదు. బ్రహ్మాండంగా మీ మీ లైఫ్ని దేవుడు ఇంకో రకంగా, మదర్ తెరీసా చూడండి, ఎందుకు ఆవిడ ఒక్కతే పేరు మీద నిలిచిపోయింది? మదర్ తెరీసా లాగా ఎవరు రాలేదే మరి. మదర్ తెరీసా లాగా ఎవరు వచ్చారండి దాని తర్వాత? అందుకని అలాంటి సేవాభావంతో కనిపెట్టుకుని ఉండండి. రతన్ టాటా ఉన్నారు, ఎందుకున్నారు? పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకపోతేనే వీళ్ళందరూ మేధావులు అయ్యారు, వీళ్ళందరూ గొప్పవాళ్ళు అయ్యారు. కనుక పెళ్ళిళ్ళు లేకపోతే డిప్రెషన్లో ఉండాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండండి, చక్కగా జీవితాన్ని మంచి మార్గంలో నడుచుకోండి. వీణావాణికి ఆత్మశాంతి కలగాలని చూస్తున్నాను. అక్కా చెల్లెళ్ళు కూడా గొడవలు తేడాలు వస్తే దాన్ని ఏమంటారు, మా ఫోన్లు చేసుకోకపోవడం, మాట్లాడుకోకపోవడం, ఒకళ్ళొకళ్ళు కనీసం మెసేజ్లు చేసుకోకపోవడం, ఎవరో వచ్చి మీ అక్కా చెల్లెళ్ళు కుళ్ళిపోయారు చూసుకోండి అంటే అది జీవితాంతం వెంటాడుతూ ఉంటుంది మనుషులకి. మానవత్వంతో ఆలోచించండి. ఏడుగురు ఆడపిల్లలు పుట్టి నలుగురు చనిపోయారు, దగ్గర ముగ్గురు ఉన్నారు, ఆ తమ్ముడు ఉన్నాడు. ఎదురింటి వాళ్ళతో వాళ్ళతో మంచి బాండింగ్ ఏర్పాటు చేసుకుని చక్కగా చూడండి, కొంచెం మా వాళ్ళు ఎత్తట్లేదు ఫోను అని, ఎదురింటి వాళ్ళు కుళ్ళిపోయిన వాసన వస్తుందని పోలీసులకు ఫోన్ చేసేదాకా వాళ్ళకి తెలియని పరిస్థితి. ఏంటి ఇదంతా?
అసలు సమాజంలో మంచి రిలేషన్స్ కానీ మంచి బాండింగ్ కానీ ఆడపిల్లలు ఎక్కువ ప్రేమలు ఉంటాయి అనుకుంటున్నాయి. ఈ మధ్యన ఆడపిల్లల్లోనే ఎక్కువ తగాదాలు ఉంటున్నాయి, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. మగపిల్లలు అయితే పోట్లాడుకోరు, ఎవరి దారిన వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు మాట్లాడుకోకుండా. ఈ ఆడపిల్లలు అయితే నువ్వు సై అంటే నేను సై అంటున్నారు, అవునా కదా?